ఉచిత విద్యుత్తు గురించి ఎవరు ఆలోచనే చేయలేదు. ఎవరికి ఆలోచనే రానప్పుడు మహానుభావుడు చంద్రశేఖరరావు గారికి ఆలోచన వచ్చిందన్నట్టుగా టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతారు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ 1999 డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉమ్మడి రాష్ట్రానికి ఉన్నప్పుడు ఎన్నికల మేనిఫెస్టో తయారు చేశారు. ఆ ఎన్నికల మేనిఫెస్టో 8వ పేజీది. ఇందులో వ్యవసాయము, నీటిపారుదల దాంట్లో స్పష్టంగా పాయింట్ నెంబర్ 1, రైతులకు ఉచిత విద్యుత్తు, విద్యుత్తు బకాయిల మాఫీ, విద్యుత్తు కనెక్షన్ల కోసం పెండింగ్లో ఉన్న దరఖాస్తులన్నింటినీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 100 రోజుల్లో పరిష్కారం, కొత్త దరఖాస్తులను 30 రోజులలో పరిష్కరిస్తారు. స్పష్టంగా తెలుగులో ఉంది. ఒకవేళ తెలుగు రాకపోతే ఇంగ్లీష్లో కూడా ఇదే అంశం ఇక్కడ స్పష్టంగా ఎన్నికల మేనిఫెస్టో పేజీ నెంబర్ 9, తెలుగు మేనిఫెస్టోలో 1999 కాంగ్రెస్ మేనిఫెస్టోలో 8వ పేజీలో ప్రస్తావించడం, ఇంగ్లీష్ మేనిఫెస్టోలో 9వ పేజీలో ప్రస్తావించడం. అంటే ఈ ప్రాంత రైతులకు విద్యుత్తే ప్రాణవాయువు, ఆ విద్యుత్తును ఉచితంగా ఇవ్వడం ద్వారా రైతులను ఆదుకోవాలన్న ఆలోచన 1999లో కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు. 99 ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు.